దళితుల భూముల్ని ఆక్రమించే కుట్ర జరుగుతుందా? ధనవంతులకు వంత పాడుతున్న ప్రభుత్వ అధికారులు. పట్టాలు లేని దళిత భూముల్ని ధనవంతులకు పంచిపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఈ పరిస్థితిని చూస్తుంటే అవుననిపిస్తుంది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది ఇప్పుడు చూద్దాం. హాయ్ అండి, నమస్కారం. Welcome to Sindhu Creations YouTube channel. స్వతంత్ర భారతంలో దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. భౌతిక దాడులు, దళితుల హక్కుల మీద దాడులు, దళితుల భూములపై దాడులు, ఇలాంటి ఎన్నో సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ దళితులపై దాడులు ఆగేదెప్పుడు? ఈ ధనవంతులు, ఈ అగ్రకులాల వాళ్ళు దళితులపై దాడులు ఆపాలంటే అందరూ కూడా ఏకమవ్వాల్సిన సమయం వచ్చింది. రీసెంట్గా నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండల కేంద్రంలో తాతల తరం నుంచి వస్తున్నటువంటి భూదాన్ భూమి దళితులు సాగు చేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. గత ముప్పై ఏళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ పట్టాల కోసము వాళ్ళ కాళ్ళ చెప్పులు అరిగేలా తిరుగుతున్న పట్టాలు చేయని పట్టించుకొని ప్రభుత్వ అధికారులు. రీసెంట్గా ఎవరో ధనవంతులు ఇచ్చిన అప్లికేషన్ను పట్టుకొని దళితుల భూములు సర్వే చేస్తూ ఈ ధనవంతుల భూములు దళితులు కబ్జా చేశారంటూ సర్వేయర్ సర్వేకి వచ్చారు. సర్వేకి వచ్చిన డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే గారిని సుమారు వంద మంది దళితులు వచ్చి అడ్డుకున్నారు. దళితుల భూముల్లో వచ్చి సర్వే ఎలా చేస్తారని నిలదీశారు. ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ల కింద వారసత్వంగా వచ్చినటువంటి భూముల్ని కొత్తగా మేం కొన్నామంటూ ఎవరో ధనవంతులు ఇచ్చిన అధికారాన్ని అప్లికేషన్ తీసుకొని సర్వే అంటూ విచ్చేసినటువంటి అధికారిపై ప్రశ్నల వర్షం కురిపించారు.
ఆ మాల కొడుకు లంగలాలు మాకు ఉంటూనే ఉంటారు.
సర్వే గీరున్నాడు, మనం కాడ పెద్ద పెద్ద పిచ్చలు పెట్టుకుంటా కూకుంటాడు. ఉన్నారు, ఓళ్ళు రాలేదంట.
అందరికీ తిరిగి వాళ్ళ కూర్చుని నీడికి.
కనీసం ఏమీ లేకుండా అనామ తీసుకొచ్చినా ఆయన కూర్చున్న పెట్టిన పోయినావు.
ఇప్పుడు అమ్మినోళ్ళు లేరు, కొన్నోళ్ళు లేరు, కొన్న కొన్నోళ్ళు లేరు, అమ్మినోళ్ళు
ఇప్పుడు లొల్లి కాదంటలేము.
అంతే సార్, ఇంకోటి ఏం లేదు.
పద్నాలుగు ఎకరాలే. జర ఆగురా.
పైసల కోసం ఆయన భూమి గల అంతే, ఏం లేదు.
ఏ ఆగురా. పద్నాలుగు ఎకరాల సార్ మంచిగా పద్నాలుగు ఎకరాల మీరు పదహారు ఎకరాలు చెప్పేసి రాసి తన ఎడుతున్నాడు.
ఇక అంతే, ఇంకా దొడ్డుగా ఏమున్నది అందులో? అది పైసల కోసం ఈయనకు భూమి అవసరం ఉన్నది.
అదే భూష మాతో సుఖ మంచిగానే ఉన్నాడు.
ఇదంతా గుత్త తెలుసుకున్నారు అందరు, మనకేం చేసాడు చూసిండ్రు వాళ్ళు. ఇక తలకా పెట్టి తమాషా చూస్తున్నారు, ఇంకేమున్నది?
ఒక మేము ఒక్క మాట అనుకో.
అందరు దొంగతనం సాటుకు మాట్లాడినట్టు మాట్లాడతారు.
అమ్మింది పద్నాలుగు ఎకరాలు, పదహారు ఎకరాలు చెప్పేసి రాసి ఇప్పుడు మా ఇంట్లోకి వస్తే మేము ఆల్రెడీ
మరి మరి వాళ్ళు ఉండాలి కదా.
మేము ఎటు పోవాలి ఇప్పుడు?
సార్ ఒకటి మంచిగా వినండి, మేము ఆల్రెడీ ఒకసారి కాదు ఏడితో నిజామాబాద్ ఆయన పేరు సుకున్నది. ఆ సార్ వచ్చి తిరుగోలు సెటిల్ వేసి అన్ని మొత్తం ప్రతి సుంకట ఇటు దోనపొల్ల తిరుగోలు ఎంతమంది ఎన్ని
ఉండలే ఉన్నాం మేము,
అదే సార్, మేము ఇప్పుడు ఒక్కలం కాదు సార్, ఇప్పుడు మేము వంద మంది వచ్చినాం సార్.
అందరం ఉన్నాము.
అవు.
ఆ, మేము అక్కడ చూసిర్రు మీరు, మరి అక్కడ బౌండరీ కొలుసుకుంటామని చెప్పేసి అన్నారు.
ఉమ్.
మేము అక్కడనే కూర్చున్నాం సార్.
నేను అనలే బౌండరీ కోసుకుంటా నేను అన్నానా?
ఆ ల్యాండ్ అన్నారు సార్.
అన్న కాదు, నేను అన్నానా?
ఆ?
ఏ నువ్వు అనలే, నువ్వు అనలే.
నువ్వు అట్టే అట్టే తిరిగిపోయారు కదా సార్.
అవు, మరి డౌట్ ఉంటే ఎటు దిక్కు నాలుగు దిక్కులు ఎటు దిక్కు అయినా పోవచ్చే.
సార్ సార్ అదే ఓకే.
నాలుగు దిక్కులు ఈ నంబర్ ఆరు వందల డెబ్బై నాలుగుకు నాలుగు దిక్కులు పోయి చెక్ చేయొచ్చు.
మరి మాకు మాకు అట్లా మరి ఇక్కడ తిరిగి అట్లా వచ్చింది సార్.
అవు, చెక్ చేయొచ్చు. మీ నంబరు ఆరు వందల డెబ్బై తొమ్మిది డెబ్బై నాలుగులో ఉంటే నేను మీకు కాదన్నా కదా. మీ మీ పాస్బుక్ ఏదున్నా మీరు చూసుకోవాలి.
ఆ, చెక్ చేయండి, చెక్ చేయండి.
నంబరు నంబర్ చెక్ చేస్తా అంటున్నా నేను. ఆరు వందల డెబ్బై తొమ్మిది సర్వే నంబరు, మరి ఏదైనా పొరపాటు ఉందా ఏముందా అని చెక్ చేస్తా అంటున్నా.
డౌట్ ఉన్నదే, డౌట్ ఉన్నదని.
కరెక్ట్, నేను చెప్పేది కూడా నేను నీ నీ నంబర్ ఏది? ఆరు వందల డెబ్బై తొమ్మిది కదా.
డెబ్బై తొమ్మిదిలో వస్తున్నారు ఇట్లాంటి వాళ్ళు చెక్ చేస్తా అంటున్నారు, కరెక్టే.
ఆవు, డెబ్బై తొమ్మిది చెక్ చేస్తా నేను, చెక్ చేస్తా.
చెక్ చేసుడు కాదు సార్, మీరు అదే వేసుకోరు, ఇలా చెక్ చేసిన అవసరం లేదు.
ముప్పై ఏళ్లుగా మాకు పట్టాలు ఇవ్వాలని మొరపెట్టుకున్న పట్టించుకోని అధికారులు ఆగమేఘాల మీద వచ్చి సర్వే చేయడం అనేది దీని వెనుక ఉన్నటువంటి మతలబ్ ఏంటంటున్నారు. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా కూడా దళితులకు సర్వే ఉంది, సర్వేకు రమ్మంటూ నోటీసులు ఇచ్చారు. ఇట్టి విషయమై ఆనాటి మంత్రి గారైన శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారి నోటీసుకు తీసుకెళ్లడం జరిగింది. దాంతో ప్రశాంత్ రెడ్డి గారు అధికారులకు ఎలక్షన్ కోడ్లో సర్వేలు ఎలా నిర్వహిస్తారు అని సూచించి ఆదేశాలిచ్చి ఆనాడు ఆ సర్వే జరగకుండా నిలిపివేశారు. ఇలా ఆరు నెలలకు ఒకసారి ఒక్కో ధనవంతుడు పుట్టుకొస్తూనే ఉన్నారు దళితుల భూములపై. ఇకనైనా ఈ దళితుల భూములపై మీ అఘాయిత్యాలు ఆపాలని కోరుకుంటున్నారు. గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు కల్పించుకొని దళితులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. గత నాలుగేళ్ల క్రితం నిజామాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఏడీ గారు వచ్చి సర్వే నిర్వహిస్తానంటే అప్పుడు కూడా సేమ్ ఇదే పరిస్థితుల్లో సుమారు రెండు వందల మంది దళితులు వ్యతిరేకించారు. అప్పుడు పోలీస్ సిబ్బంది కూడా వచ్చి దళితులను అరెస్ట్ చేయడం, దళితుల మీద కేసులు వేయడం జరిగింది. ఆ కేసుల పాపానికి దళితులు ఇప్పటి వరకు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వంశపారంపర్య భూములపై హక్కులు దళితులకు ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వాలు దళితుల మీద కేసులేసి దళితుల్ని కోర్టుల చుట్టూ తింపుతుంది. కనీసం ఈ నూతన గవర్నమెంట్ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైన దళితుల భూముల్ని సర్వే చేయించి దళితులందరికీ కూడా పట్టాలు ఇప్పించాలని ఈ దళితులు కోరుతున్నారు. ఇట్టి విషయమై త్వరలోనే దళితులందరూ కూడా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలవడానికి నిర్ణయించుకున్నారు. మంత్రి గారికి వారి గోడు వినిపించాలని నిర్ణయించుకున్నారు. ప్రభుత్వ అధికారులు ఇకనైనా పెద్ద మనసు చేసుకుని దళితుల పట్ల సానుభూతిని చూపిస్తూ దళితుల భూములు సర్వే చేసి వారికి పట్టాలు ఇవ్వాలని దళితులు కోరుతున్నారు. లేని ఎడల దీన్ని ఒక పెద్ద ఉద్యమ రూపంలో అవసరమైతే రాష్ట్ర మంత్రి దగ్గర కూడా వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఇన్నేళ్ల వాళ్ళ కష్టం ఇప్పటికీ కూడా ఫలించని వైనం. ప్రభుత్వం ముందుకొచ్చి దళితుల్ని ఆదుకోవాలని దళితులు కోరుతున్నారు. ఇది నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండల కేంద్రంలో చోటు చేసుకున్నటువంటి సంఘటన.